జాగ్రత్తగా వెళ్ళ, ఫోన్ చేయి నాకు కూడా. हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే గొర్రెలు అనేటివి మనం నిన్న నెల్లూరు నుంచి నిర్మల్కి వేసి పంపించాం అనమాట. పోయిన శుక్రవారం రోజు పంపించాం. సో మొత్తం వంద గొర్రెలు, నలభై ఐదు పిల్లలు కొని పంపించాం అనమాట. సో సార్ మన దగ్గర ఇప్పటిదాకా మనం రైతులకి ఇప్పించుండే గొర్రెల్లో ఎక్కువ శాతం అంటే ఒక ఎనిమిది వందల గొర్రెలైనా ఒకే వ్యక్తికి పంపించుంటాం. అంటే అంత పెద్దగా ఆయనకి పంపించాం. ఆయనకి నిన్న ఈ గొర్రెలు కనిపించే గొర్రెలు సెలక్షన్ మీద తీసామన్నమాట. వంద గొర్రెలలో యాభై గొర్రెలు ఒకటి సెలక్షన్ చేసాం, అరవై తొమ్మిదిలో యాభై గొర్రెలు ఒకటి సెలక్షన్ చేసాం. నా లెక్క ప్రకారం తక్కువ ధర, ఎందుకంటే నిన్న అంటే బుధవారం రోజు పొద్దున ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల దాకా తిరిగాను నేను. పది ఊర్లు తిరిగాను, పదిహేను పద్నాలుగు కట్టలు చూశాను. గొర్రె నచ్చలేదు, ధర కూడా సరిగ్గా లేదు, చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఆ రకంగా చూస్తే నాకు తెలిసినంతవరకు మంచి ధరకే ఇవి పడ్డాయి. అలాగే ఈ బండి ఏదైతే వెళ్ళిందో ఇది దారి మధ్యలోనే యాక్సిడెంట్ అయింది బండికి. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఏం యాక్సిడెంట్ అయింది, ఎలా జరిగింది అనేది దాని గురించి చెప్దాం. <clears throat> So ఇప్పుడు ఏదైతే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారో ఇవి మొత్తం వంద గొర్రెలు అన్నమాట. సో ఈ వంద గొర్రెల నుంచి మనకు కావాల్సినట్టుగా యాభై గొర్రెలు మనం పట్టుకుంటాం. సో సెలక్షన్ ఎలా చేస్తాం అనేది ఈ వీడియోలో చూపించున్నాం. నిజానికి మధు సార్ సెలక్షన్ ఇలా ఉండదు, నాకు తక్కువ ధరలో కావాలి అంటారు. సో నాకు ఏది బెస్ట్ అనిపిస్తే దాన్ని తీసిస్తాం. కానీ ఈరోజు ఇలాగా పెన్ను పేపర్ పెట్టి రాసుకోవడం ఏంటంటే అది వేరే వాళ్ళ కోసంగా సెలక్షన్ కోసం వచ్చాం మేము. వచ్చి రాగానే దానికి ఇలాగ మొత్తం లెక్కలు రాసుకున్నాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఎన్నో అవుతుంది అనేసి రాసుకుంటా ఉంటే ఆ వీడియో ఆయన చూడగానే నాకు నచ్చేసేయాలి అవి, ఇవి నాకు కావాలా అన్నారు. సో ఆ ప్రాసెస్ అట్టే కంటిన్యూ చేసామన్నమాట. ఈ రకంగా ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి చూస్తాం మేము. చూసి అంటే ఎందుకంటే వాళ్ళు రారు. ఈ ఎనిమిది వందల గొర్రెలు ఇప్పించినా కానీ ఒక్క గొర్రె కూడా ఆయన దగ్గరకు వచ్చి చూసింది లేదనమాట. సో ఈ బ్యాచ్లో పద్నాలుగు లక్షలు దాకైంది. ఆ పద్నాలుగు లక్షలు ఆయన అమౌంట్ పంపించేస్తాడు. నేను ఇంకా గొర్రెలు మాట్లాడేసి ఇవన్నీ సెట్ చేసి బళ్ళు మాట్లాడి పంపిస్తానన్నమాట. సో ఈ రకంగా మొదటి బ్యాచ్లో వంద గొర్రెలు ఉంటే దాంట్లో యాభై మూడు గొర్రెలు పట్టుకొని లాగాను బయటికి. సో యాభై గొర్రెలు కావాలనేటట్టుగా మళ్ళీ బండి కట్టేటప్పుడు ఒక మూడు రిటర్న్ చేసేద్దాం అనే లెక్కతో యాభై లాగాను. ఈ యాభై గొర్రెలు వచ్చేసి ఇరవై రెండు వేలు జత పడిందండి. వంద గొర్రెల్లో నుంచి యాభై గొర్రెలు మనం లాక్కునేటప్పుడు ఇరవై రెండు వేలు అనేది జత పడింది. సో గొర్రెలన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒక మైనస్ ఏం జరిగిందంటే ఇప్పుడు అంటే బుధవారం, పోయిన బుధవారం రోజు ఈ రకంగా సెలక్షన్ చేసేటప్పుడు ఏంటంటే కొద్దిగా అనుకోని అనుకోని కారణాల వల్ల దీనికంటే ఇంకొక బెస్ట్ బ్యాచ్ దొరికింది, అది తీసుకుందాంలే అనేసి ఇక్కడ అన్ని పళ్ళు అన్నీ చెక్ చేసాం, కానీ రంగు వేయలేదు. మళ్ళీ కట్ట కలిపేసాం అన్నమాట దాంట్లో, అదొక్కటి మైనస్ అయింది. మళ్ళీ తీసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అయినా అనమాట బండికి ఎత్తేటప్పుడు. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, యాభై మూడు గొర్రెలు నేను ఏం లాగాను అనేది. యాభై మూడు గొర్రెలు ఆరు పిల్లలు అనమాట లాగింది. సో వంద గొర్రెల నుంచి ఈ కనిపించే స్క్రీన్ మీద కనిపించే గొర్రెలు ఇరవై రెండు వేలు జత. నాకు నచ్చిన గొర్రెలు పట్టుకున్నాను అనమాట. వాటిలో నుంచి యాభై మూడు గొర్రెలు ఆరు పిల్లలు నేను పట్టుకొని లాగాను ఫస్ట్ బుధవారం రోజు. బండికి ఎత్తేటప్పుడు ఏంటంటే శుక్రవారం రోజు సాయంత్రము యాభై గొర్రెలు ఆరు పిల్లలు మాత్రమే తీసుకున్నాను ఇరవై రెండు వేలకి. ఇది ఒక బ్యాచ్ సరిపోయింది. ఈ యాభై ప్లస్ ఇంకొక కట్ట యాభై, ఆ రెండు కలిపితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేటివి రెండు కలిపితే వంద గొర్రెలు అరు నలభై ఐదు పిల్లలు అవుతాయి. యావరేజ్ మీద ధర చూసుకుంటే కనుక మంచి ధరే దొరికిందనేసి చెప్పుకోవాలి. రెండింటిని కలిపితే ఈ గొర్రెలు అరవై తొమ్మిది గొర్రెలు, ఇవి ముప్పై తొమ్మిది పిల్లలు ఉన్నాయన్నమాట. అరవై తొమ్మిది గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు. సో దీని గురించి మాట్లాడుకుంటే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి మీరు. ఈ గొర్రెలు అరవై మూడు అరవై తొమ్మిది గొర్రెలు అరవై తొమ్మిది గొర్రెలు ముప్పై మూడు పిల్లలు అనేసి వీడియో ఉంది మన ఛానల్లో. రెండు సార్లు మూడు సార్లు అప్లోడ్ చేసాం. ముప్పై రెండు వేల ఐదు వందలు ఫైనల్ బేరం మీద చెప్పామన్నమాట ఆ రోజు. అలాగే ఒకసారి నేను చేతిలో డబ్బులు పెట్టాను ఆయనకి ముప్పై రెండు వేల ఐదు వందలకి అరవై మూడు అరవై తొమ్మిది గొర్రెలు ముప్పై మూడు పిల్లల లెక్కన ధరకు బేరం పెట్టాను. కానీ ఆ రోజు ఇవ్వలేదు ఆయన. ఈ రోజు వచ్చేసి అరవై తొమ్మిది గొర్రెల్లో యాభై గొర్రెలు నాకు నచ్చిన గొర్రెలు నేను పట్టుకుంటాను, ముప్పై తొమ్మిది పిల్లలు, ఆరు పిల్లలు ఎగస్ట్రా పెరిగినాయి. సో మొత్తం కట్టకట్ట, సో సారీ పిల్లల వరకు నాకు కట్టగా కావాలన్నాను. సో ఇది ఇది ఫస్ట్ గొర్రె సెలక్షన్ చేసుకోవడం. సో పిల్ల తల్లులు మొత్తం ముప్పై తొమ్మిది పిల్లలు గొర్రెలు ఫస్ట్ పక్కకు లాగేసాం. ఇవి లాగేటప్పుడు కూడా బేరం చేసేటప్పుడు ముందుగానే చెప్పాము ఆయనకి, ముప్పై తొమ్మిది పిల్లల తల్లులు తీసుకుంటాను, మిగతాయి నాకు నచ్చిన గొర్రెలు తీసుకుంటాను అనేసి చెప్పాను. అయినా కానీ వీటికి కూడా పంటి వరుస అనేది రాసుకున్నాం. అంటే ఎన్నో ఈత గొర్రె, ఎన్ని గొర్రెలు, యాభై గొర్రెల్లో ఎన్ని గొర్రెలు రెండో ఈత ఉన్నాయి, ఎన్ని గొర్రెలు మూడో ఈతలో ఉన్నాయి, ఎన్ని గొర్రెలు మొదటి ఈతలో ఉన్నాయి, ఈ రకంగా ప్రతి ఒక్క గొర్రెను కూడా పట్టుకుని లాక్కున్నాం. సో ఇలాగా యాభై గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు వచ్చేసి జత మనం ఈరోజు కొన్న ధర రెండు నెలల క్రితం ముప్పై రెండు వేల ఐదు వందలకి చేతిలో పెడితే మొత్తం గొర్రెలు ఆయన ఇవ్వలేదు. ఈరోజు యాభై గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు వచ్చేసి ముప్పై రెండు వేల ఐదు వందలకి ఈరోజు కూడా అదే ధర కొన్నాం అనమాట. ఇప్పుడు సెలక్షన్ అయిపోయింది ఇది. సో అరవై తొమ్మిది గొర్రెల నుంచి యాభై గొర్రెలు పక్కకు లాగేసిన తర్వాత ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు మీరు, సెలక్షన్ అయింది. దీనికి మాత్రం అదే రోజు పోయిన బుధవారం రోజు వచ్చాం, ఆ కట్ట వీడియో తీసి ఆయనకి పంపించాను, నచ్చిందన్నారు, పట్టుకొని లాగేసి రంగులు వేసేసి అడ్వాన్స్ ఆయనకి ఆ రోజే, అడ్వాన్స్ కాదు మొత్తం పేమెంట్ చేసేసాం ఆ రోజు ఆయనకి. ఎనిమిది లక్షల పన్నెండు వేల ఐదు వందలు ఏమో అయింది ఈయనకి బేరం.
ఆ రోజే డబ్బులు పంపించేసాం పోయిన బుధవారం రోజే. సో శుక్రవారం రోజు బండికి ఎత్తాల్సి వచ్చింది. శుక్రవారం రోజు ఎందుకంటే ఒక నాలుగు పొట్టేళ్ళు కావాలా, విత్తన పొట్టేళ్ళు అన్నారు ఆయన. సో ఆ నాలుగు పొట్టేళ్ళు సంతలో కొనేసి బండికి పంపించాం. ఆ పొట్టేళ్ళు కొనడానికి కూడా లక్ష రూపాయలు ముందుగానే వేసేసారనమాట ఆయన. ఆ లక్ష రూపాయలు ముందుగా వేసుకుంటే యావరేజ్ ప్రైస్ మీద ఒక్కొక్క పొట్టేలు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు పడేటట్టుగా చూసి పంపించండి అలీ అనేసి చెప్పారు. సో ఆ రకంగానే పొట్టేళ్ళు కూడా కొని ఉన్నాను. ఆ వీడియో కూడా దీంట్లో చూపిస్తాను. పోయిన సంత వీడియోలో అది చూపించున్నాను, అయినా కానీ ఈ వీడియోలో కూడా ఒకసారి చూపిస్తాను. పొట్టేళ్ళు కూడా పర్వాలేదు, బాగానే వచ్చాయి. నాలుగు పంపిస్తే నాలుగిట్లో ఒకటి చాలా బెస్ట్గా ఉందనేసి చెప్పారు. అది కూడా కొద్దిగా తేడా జరిగింది, మార్కెట్లో బేరం తేడా జరిగింది. అది కూడా చూపిస్తాను నేను మీకు ఒకసారి. ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి వంద గొర్రెలు నలభై ఐదు పిల్లలు మొత్తం మీద. ఈ ఇప్పుడు ఇది ముప్పై రెండు వేల ఐదు వందలకు కొన్నా, అది ఇరవై రెండు వేలకు కొన్న జత యావరేజ్ మీద చూసినప్పుడు ఏంటంటే గొర్రెలు రెండు కలిసిపోయినాయి. సో మంచి ధరే అనేసి నా వర్షన్లో నేను చెప్తాను. నిన్న పన్నెండు పద్నాలుగు కట్టలేమో చూశాను నిన్న, ఒక్కటి కూడా ఈ రకంగా లేదు, ఒక్క ధర కూడా అనుకూలంగా లేదు. సో ఆ లెక్కలతో పోల్చుకుంటే మంచి ధర అనేసి చెప్పవచ్చు. ఇంకా బండి యాక్సిడెంట్ అయింది, దాని గురించి మాట్లాడదాం. సో ఐషర్ బండి ఇది, నూట వంద గొర్రెలు నలభై ఐదు పిల్లలు వేసుకునేసి బండి ఇక్కడ నెల్లూరు నుంచి బయలుదేరింది. ఒంగోలు కాడికి వెళ్ళేటప్పటికి రాత్రి పన్నెండు గంటలకి బండి యాక్సిడెంట్ అయింది. సో దేవుడి దయ ఏంటంటే ఐషర్ బండి డ్రైవర్కి ఒక్క గీత కూడా పడలేదు, గాయం కూడా కాలేదు. ఆ ఎదురుగా ఆటో గుద్దేసిందంట, దాని టైర్ పగిలిపోయేసి రిమ్ పగిలిపోయేసి అది వాలిపోయింది బండి. సో ఆటో డ్రైవర్కి కూడా ఒక్క గీత అనేది పడలేదు, ఒక్క గాయం అనేది కాలేదు. అలాగే మన జీవాలు ఈ నూట వంద గొర్రెలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఒకే ఒక గొర్రె కాలు విరిగిందనేసి చెప్పారు, సారే చెప్పారు అది కాల్ చేసి. సో ఇప్పుడు ఇక్కడ లెక్క కొద్దిగా మారిందనమాట. ఇప్పుడు రంగులు వేస్తున్నాం కదా, ఇది శుక్రవారం రోజు సాయంత్రం ఎత్తాం. ఫస్ట్ బుధవారం రోజు అక్కడ గొర్రెలు పట్టుకున్నాం, వేరే గొర్రెలు ఇంకా మంచిగా ఉన్నాయి అనేసి అక్కడికి వెళ్ళిపోయినాం, అది సెట్ కాలేదు. మళ్ళీ మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఈయనకు కూడా బుధవారం రోజులే డబ్బులు వేసేసాం. నేను గొర్రెలు కొన్ని తీసుకొని పోయేదాకా నువ్వు అమ్మడానికి లేదు ఒక గొర్రె కూడా అనేసి చెప్పి కండిషన్ పెట్టి ఈ తొంభై ఐదు గొర్రెల నుంచి మళ్ళీ యాభై గొర్రెలు మనం పట్టుకున్నాం అనమాట. సో ఇంతకుముందు కొన్న గొర్రెలకు వచ్చేసి నడుము మీద రంగులు వేసాం, ఇప్పుడు కొన్న గొర్రెలకు వచ్చేసి మెడ మీద రంగులు వేసి డిఫరెంట్గా వేసి పంపించాను అనమాట. సో ఈ బండి ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఆ టైర్ పగిలిపోయింది, ఆ రిమ్ పగిలిపోయింది, ఆ మడగరు మొత్తం లేచిపోయిందంట. రాత్రి పన్నెండు గంటలకి పన్నెండున్నరకి యాక్సిడెంట్ అయితే శుక్రవారం రోజు, శనివారం రోజు తెల్లారుజామున ఆరు గంటలకి ఆరున్నరకి బండి వాళ్ళు ఫోన్ చేశారు నాకు, ఇలా యాక్సిడెంట్ అయింది అలన్నా మేము ఇలా వెళ్తున్నాం అని చెప్పేసి. సో దేవుడి దయ వల్ల డ్రైవర్కి ఏం కాలేదు, జీవాలకు కూడా ఏం కాలేదు, ఒకే ఒక జీవానికి కాలు ఇరిగిందని చెప్పారు. సో ఇకపోతే ఈ సంతలో ఈ పొట్టేళ్ళు నేను యాభై మూడు వేలకు బేరం చేస్తూ ఉంటే అక్కడికక్కడే అది అమ్ముడుపోయినాయి. అప్పుడే మళ్ళీ అరవై వేలకు బేరం పెట్టేశారు. ఎవరో రైతు తీసుకుని వచ్చారు, సంతలో వాళ్ళు కొనేసి మళ్ళీ బేరానికి పెట్టుకున్నారనమాట. సో ఈ పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఒక జత, అది నేను చివర్లో చూపిస్తాను. ఇలాగా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవతల వాళ్ళు ఎవరైతే కావాలంటారో వాళ్ళకి పంపిస్తాం మనం సెలక్షన్ కోసం. సార్ ఇది ఇంత ఎత్తు ఉంది, ఈ రంగులో ఉంది, ఈ పొడవు ఉంది, సో ఇలా కొమ్ము వాటం ఉంది, ప్రతి ఒక్కటి క్లీన్గా చూపిస్తాం. ఇదొకటి, ఈ రెండు జత అన్నమాట. ఈ రెండు జతలు వచ్చేసి వాళ్ళు యాభై మూడు వేలకు నేను ఫైనల్ చేసుకున్నా, మళ్ళీ వాళ్ళు బేరం మార్చేశారు కొద్దిగా. సో ఇది వచ్చేసి మనకు అవి రెండు ఒక జత. సో ఇలాగ కొన్ని పొట్టేళ్ళు ఉంటే ఇది కూడా హాట్ కేక్స్ అమ్ముడుపోయినట్టుగా అమ్ముడుపోయినాయి పోయిన వారం సంతలో, పొట్టేళ్ళు కానివ్వండి గొర్రెలు కానివ్వండి. సో ఇది కూడా ముప్పై ఎనిమిది వేలు ఏమో చెప్పాడు ఆయన. సో ఇవి ఇలాగా ఇదిగో ఇన్ని పళ్ళ మీద ఉంది, ఇలా ఉంది పొట్టేళ్ళు అని చిన్న చిన్న షార్ట్స్ పంపిస్తాం అనమాట. వాళ్ళకి నచ్చినప్పుడు కొంటాం. ఇది ఎందుకు కొనలేదంటే రంగు అంత పెద్దగా లేదనేసి ఇది కొనలేదు. సో ఇది వచ్చేసి మనకు పెద్ద సైజులో ఉండింది. సో నలభై రెండు వేలేమో నలభై వేలకేమో వేరే వాళ్ళు తీసుకున్నారు దీన్ని. నలభై రెండు వేలు యాభై వేలు చెప్తే నలభై రెండు కాడి నుంచి నలభై కాడి నుంచి ముప్పై ఎనిమిదికో ఎంతకో కొన్నారు ఈ పొట్టేళ్ళని. సో ఇది ఇప్పుడు బేరం జరుగుతుందన్నమాట. సో వాళ్ళే తమిళనాడు వాళ్ళు కొన్నారు దాన్ని, ఆ పొట్టేళ్ళని. ఈ రకంగా ప్రతి ఒక్కటి అవతల వ్యక్తులకి ఏంటంటే ఈ రకంగా ఉంది, ఇలా ఉందనేసి చూపిస్తాం. ఇది కూడా ఇందాక చెప్పినట్టుగా ఇది కూడా అమ్ముడుపోయింది అనమాట. ఆ టైంలోనే అక్కడే అమ్ముడుపోయింది. మనకు ముప్పై ఎనిమిది వేలు ఏమో చెప్పాడు, మనం ఈ రంగు బాగలేదనేసి సైలెంట్ అయ్యేటప్పటికి అప్పుడే కొనేశారు. ఈ రకంగా ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అవతల వాళ్లకు మెసేజ్ చేస్తూ ఉంటాం. సార్ ఇది సార్ పరిస్థితి, ఇలా ఉంది అలా ఉంది అని మొత్తం చెప్తాం. దాని తర్వాత ఫైనల్ చేస్తాం. ఒకటైతే ఫైనల్ చేసేసాం. ఇది సెకండ్ ఏంటంటే ఇది పెద్ద పొట్టేలు కావాలన్నారు. దీనికి కాలు అనేది పుట్టుకతోనే ఇలా అవుతుంది ఉందన్నమాట. పుట్టుకతోనే ఉంది ఇది. నడవడం కుంటుతుంది కానీ పరిగెత్తడం చేయడం బాగానే ఉంది. మంద మీద క్రాస్ చేయడం కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ క్లీన్గా ఇలా ఉంది సార్ తీసుకోవాలా వద్దా అనేసి వాళ్ళకి అవతల వాళ్ళకి చెప్పి తీసుకుంటాం. అలాగే ఈయన పళ్ళు బిగించుండే పొట్టేళ్ళు పెద్ద పొట్టేళ్ళు కావాలా అన్నారు. అందుకనేసి ఇది తీసుకోవడం జరిగింది. లేదంటే ఇది తీసుకునే వాళ్ళం కాదు. సైజ్ బాగుంది. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినాక నాలుగు పొట్టేళ్లలో ఫస్ట్ మీకు కనిపించిన తెల్ల పొట్టేళ్ళు, తెల్ల కొమ్ముల పొట్టేళ్ళు చాలా బాగుందని చెప్పారు. ఇది కూడా చాలా బాగుందనేసి చెప్పారు. ఒకసారి చూద్దాం. ఇది సంతలో కొన్నామండి. ఇది ఒక జత అన్నమాట. ఇదిగో ఈ పొట్టేళ్ళు వెనకాల ఒక పొట్టేళ్ళు ఉంది. ఈ రెండు పొట్టేళ్ళు వచ్చేసి యాభై వేలు జత. ఈ పొట్టేళ్ళు ఇంకో పొట్టేళ్ళు రెండు పొ రెండు పళ్ళ మీద ఉంది. నా పొట్టేళ్ళు దాంట్లో ఉంది. యాభై వేలు జత. ఇది రెండు పళ్ళ ఉండేది ఇదనమాట. ఇది యాభై వేలు పొట్టేళ్ళు. నెక్స్ట్ స్క్రీన్ మీద కూడా నేను పెడతాను. దానికి పుట్టుకతోనే కాళ్ళు కొద్దిగా అవుట్గా ఉందన్నమాట. పుట్టుకతోనే ఉంది. ఇది పళ్ళు బిగించేస్తుంది. ఇది ఇలాంటివి కావాలనేసి మరీ చెప్పాడు ఆయన, అందుకనేసి పళ్ళు బిగించి ఉండేది తీసుకున్నాం. సో ఈ జత వచ్చేటప్పటికి అరవై వేలు చెప్పాడు ఆయన. సో ఇది ఇది స్మూత్గానే ఉంది, బాజుకి ఆవాజ్. ఇది అరవై వేలు చెప్పాడు ఆయన. బ్యాచ్ జత వచ్చేసి ఇది ఒకటి, అవతల పక్క ఒకటి ఉంది. ఈ రెండు కలిపి అరవై వేలు చెప్పారు. యాభై మూడు వేలకు ఫైనల్ చేసుకున్నాం. బండికి ఎత్తేటప్పుడు ఏంటంటే మళ్ళీ యాభై ఎనిమిది వేలు అనేసాడు ఒకే మాట. సో అక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ అయిపోయింది. మళ్ళీ అటు అటు మాట్లాడుకునేసి అదే యాభై మూడు వేలకు ఫైనల్ చేసుకున్నాం. ఇది కూడా రెండు పళ్ళ మీద ఉంది. సో ఇది యాభై మూడు వేలు పడింది అనమాట జత. ఇదనమాట ఈ యాభై మూడు వేల జత కొన్నాం కదా. ఇది మంచి ఎత్తు జాడలో ఉంది నల్ల జోడిపిది. ఈ ఈ రెండు బ్యాచ్ వచ్చేసి అరవై వేల కింద పడ్డాయి. అరవై వేలు చెప్తే యాభై మూడు వేలకు ఫైనల్ చేసుకున్నాం. కానీ బండికి ఎత్తేటప్పుడు మళ్ళా ఐదు వేలు పెంచేశాడు ఆయన. ఓ మహేష, ఎక్కడికి వెళ్తున్నావా? ఉండు, ఎత్తేసిపోదు, అయిపోతుంది, అయిపోయింది ఉండు. సో ఇంకా బండి బాడగలు ఇవన్నీ నేను మళ్ళా చెప్తాను మీకు. బండి ఎత్తాలా, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, జీవాలు ఎత్తేద్దాం, లైట్ కూడా ఫెయిల్ అవుతుంది. ఇరవై నాలుగు గంటలు టైం పడుతుంది ఇది. మళ్ళీ రేపు ఈ టైంకి అక్కడ అన్లోడ్ అవుతుంది అనమాట, అంత దూరం ఉంది ఇది.